రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన నెలంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క నూతన నెలలోనికి, అనగా నవంబర్ నెలలోనికి మొట్టమొదటి ఆదివారంలోనికి మనందరినీ ప్రవేశపెట్టి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో త్రిత్వములోని ఇరవైవ ఆదివారంలోనికి మనము వచ్చి ఉన్నాం. ఈ ఆదివారమునకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన పాఠ్యభాగములుగా, పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం మొదలుకొని ఇరవై ఒకటవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన మత్తయి గారు రాసినటువంటి సువార్త ఇరవై రెండవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనములు ఈ వారము మనకు పాఠ్య భాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ సహాయము, నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవుని కృపను బట్టి ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానింపై ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ త్రిత్వం తరువాత ఇరవైవ ఆదివారంలోనికి ఇవ్వబడినటువంటి లేఖనములు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ రెండు లేఖనములను కూడా మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క రాజ్యములోనికి సిద్ధపాటు కొరకు దేవాతి దేవుడు మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన రాజులకు రాజుగాను ప్రభువులకు ప్రభువుగాను ఆయన రాబోవచ్చు ఉన్నాడు. కాబట్టి దేవాతి దేవుడు మరి ఒక్కసారి సంఘముగా, దేవుని బిడ్డలుగా మనందరినీ కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. వరుడైనటువంటి యేసుక్రీస్తు వారు వధువు సంఘమును ఈ భూమి మీద ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు.
పెళ్లి కుమార్తెను ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ లేఖనముల్లో మరి పెండ్లు విందును గురించినటువంటి ఉపమానము మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేక రకాల ఉపమానాలు చెప్పి ఉన్నారు. సిద్ధపాటును గురించి, పరలోక రాజ్య మర్మములను గురించి రకరకాలైనటువంటి ఉపమానాలు బోధించడం ఆయనకు అలవాటు. ఆ ఉపమానముల ద్వారా అనేకులను సరిచేస్తున్నటువంటి ఆ విషయము మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ లేఖన అంశంలో పరిశుద్ధమైనటువంటి మత్తయి గారు రాసినటువంటి ఈ సువార్త పాఠ్యభాగంలో ఆ పెండ్లి విందు, పెళ్ళి సిద్ధపాటు ఈ విషయాలు మూడు మాట్లాడుతూ ఉన్నాడు. రాజు తన కుమారుని యొక్క పెండ్లి విందునకు అనేక మందిని ఆయన సిద్ధపరిచి ఆహ్వానము అందించినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా తన ఆహ్వానాన్ని విందు సిద్ధముగా ఉన్నది అని మరి ఒక్కసారి తన దాసులను పంపించినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారు కూడా రాకపోతే మరి దేవుడు ఆ దాసులను మరి ఎవరైతే శిక్షిస్తూ ఉన్నారో వారి మీదకి తన ఉగ్రతను కూడా ఆయన పంపినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మరి ఒక్కసారి తన పిలుపును అనేకులకు అందజేస్తూ ఉన్నాడు. చివరిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆ వచ్చిన వారందరినీ కూడా ఆయన పరామర్శిస్తూ ఉన్నాడు. ఎవరెవరు వచ్చారు, ఏ రీతిగా వచ్చారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందులో మరి రక్షణ వస్త్రములు లేక వచ్చినటువంటి వ్యక్తిని చూస్తే నీవు ఇక్కడికి ఎలాగో వచ్చావు అని గద్దించాడు. స్నేహితుడు అని ఎంతగో ప్రేమతో మాట్లాడుతూ వీడు ఇక్కడికి ఎలా వచ్చాడు రక్షణ వస్త్రాలు లేకుండా అని గెంటి వేయడం, చీకటిలోనికి పంపించడం, అక్కడ ఏడ్పు పండ్లు నరకము, పండ్లు కొరుకుట, ఏడ్పు ఉండటం అన్నీ చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాజు అంటే ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభువులకు ప్రభువు, సృష్టికర్త అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు రాజుగా చూస్తూ ఉన్నాం. తన కుమారుడు అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని చూస్తూ ఉన్నాం.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వరుడుగా ఆయన రెడీగా ఉన్నాడు. అయితే వధువు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటే సార్వత్రిక సంఘమును మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈ మూడు విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు మనము ఎలాంటి సిద్ధపాటును కలిగి ఉన్నాము, ఏ రీతిగా దేవుని యొక్క రాజ్యానికి మనము ఎత్తబడే గుంపులో ఉన్నాము, అంగీకరించబడే గుంపులో ఉన్నామా లేదా అనేటువంటి ఆలోచనను మరి ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రాజు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఆ పెండ్లి విందు యొక్క వివాహమునకు ఆహ్వాన పత్రికలు అనేక మందికి అక్కడ పంపించడం మనము చూస్తూ ఉన్నాం. అయితే చాలామంది ఆ ఆహ్వాన పత్రికను రిజెక్ట్ చేసినట్టుగా చూస్తూ ఉన్నాం, లేక తిరస్కరించినట్టుగా చూస్తూ ఉన్నాం. వారు లెక్క చేయనటువంటి స్థితిని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఇది చాలా భయంకరమైనటువంటి ఆ పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనేక మందికి ఆయన తన పిలుపును ఆయన పిలుస్తూ ఉంటున్నప్పుడు చాలామంది ఇది నాకు కాదులే అన్నట్టుగా వ్యతిరేకిస్తూ తిరస్కరిస్తూ ఉన్నారు. అందుకే అంటాడు, పిలువబడినటువంటి వారు అనేకులు, ఏర్పరచబడినటువంటి వారు కొందరే. అంటే కొందరికే ఆ పరలోక పట్టణం ఉన్నదా అంటే అందరి కొరకు ఉన్నది, కానీ పిలువబడినటువంటి వారు అనేకులు, కొందరు మాత్రమే ఆ రాజ్యములోనికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాస్తవానికి ఆలోచన చేస్తూ ఉంటే అంతటా అందరూ మారు మనసు పొందాలి, అంతటా అందరూ దేవుని యొక్క రాజ్యమును గురించి తెలుసుకోవాలి, దేవుని యొక్క రాజ్యములో అందరూ కూడా చేరాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి ఈ ఉపమానము ద్వారా తన యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, ఎవరు ఆ పిలుపును అందుకున్నారో వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యములో ప్రవేశిస్తారు. ఎవరైతే ఆ పిలుపునకు లోబడి ఉంటారో వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలో ఉంటారు. ఆ పిలుపును ఎవరైతే తిరస్కరించుకుని విడిచిపెడుతూ ఉంటారో వారు విడిచిపెట్టబడుతూ ఉంటారు, చీకటి బిలములోనికి వారు వెళ్ళిపోతారు అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధమైనటువంటి మత్తయి రాసినటువంటి ఈ సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఈ మొదటి పద్నాలుగు వచనాలు మనం మాట్లాడి చూస్తున్నప్పుడు ఆ ఆ పెండ్లి విందునకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధముగా ఉన్నది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ కొవ్వినటువంటి ఎద్దులను అక్కడ వధిస్తూ ఉన్నాడు. ఎంతో ఘనమైనటువంటి వివాహ కార్యక్రమము, మహోత్సవము, విందులోనికి అన్నీ కూడా సిద్ధపడి ఉన్నవి, అన్నీ కూడా వధింపబడి ఉన్నవి, సమస్తమును కూడా సిద్ధపడి ఉన్నది అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మీరందరూ రండి, అందరి కొరకు ఆ విందు సిద్ధముగా ఉన్నదని దేవాతి దేవుడు తన దాసుల ద్వారా, ప్రవక్తల ద్వారా అనేక మందిని ఆయన తన రాజ్యములోనికి రావడానికి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తన రక్షణ సువార్తను ప్రకటించడానికి ఆ ప్రకటన ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుడు తన ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాడనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అనేక మంది తిరస్కరిస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధులైనటువంటి యోహాను గారు రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయములో ఆరవ వచనము నుండి కొన్ని వచనాలు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుచూ సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు, కానీ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచు ఉన్నది. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను గాని లోకము ఆయనను తెలుసుకొనలేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మరి చివరి ప్రాఫిట్గా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క రాకడను, ఈ లోకంలో రక్షకుడుగా ఆయన వచ్చినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ అనేక మందిని సిద్ధపరిచాడు. అనేక మందికి బాప్తిస్మము కూడా ఇచ్చినటువంటి విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నటువంటి మాటను ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటుంటే ఏమంటున్నాడంటే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. చూసారా, మొట్టమొదటిగా యేసుక్రీస్తు తన స్వకీయుల యొద్దకే, ఇశ్రాయేలు ప్రజల యొద్దకే పంపించాడు రక్షణ సువార్తను. వారు ఎంత మాత్రం కూడా వారు పెడచెవిన పెట్టలేదు. అటు తరువాత ఆలోచన చేస్తూ ఉంటున్నటువంటి మాట, తను ఎందరు అంగీకరింతురో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటే తను ఎందరు అంగీకరించరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. దేవుని పిలుపు కూడా మరి పాత నిబంధన కాలంలో ఇర్మియా గ్రంథంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఇర్మియా గ్రంథం మనము చూస్తూ ఉంటున్నప్పుడు అనేక విషయాలను జ్ఞాపకం చేస్తున్నాం. ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, నేను పెందలగడన లేచి నా దాసులను పంపించి మందిరం దగ్గరకు వస్తున్నటువంటి జనాలతో నేను మాట్లాడినటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పెందలకడనే, ఇన్ the beginning, ఉదయకాలంలోనే నేను నా నా దాసులను పంపించి మీ యొక్క జీవిత విధానములను మార్చుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అయితే మనం అనేక మందిని వారు చంపేశారు. యిర్మీయాను కూడా ఈ రీతిగా హింస పెట్టారో మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. పన్నెండు మంది శిష్యులు హతసాక్షులుగా ఆయన మరణించి చనిపోయారు. ఇంకా అపోస్తులైనటువంటి పౌలు ఎన్నో శ్రమలు అనుభవించి క్రీస్తు రక్షణ సువార్తను ఆసియా ఖండమంతటా కూడా ఆయన ప్రకటించినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఇలా అనేక మందిని ఆయన పంపిస్తూ ఉన్నప్పటికీ కూడా చాలామంది రక్షణ సువార్తను తిరస్కరిస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు కూడా ఆయన తన ప్రసంగములు చేస్తూ ఉంటున్నప్పుడు అనేక సందర్భాల్లో నేను మీకంటే ముందుగా నా ప్రజలను రక్షించడానికి మీ మధ్యకు ప్రవక్తలను అనేక మందిని పంపించాను, బోధకులను పంపించాను. వారందరినీ మీరు ఏం చేశారంటే సమాజ మందిరములో మీరు వారిని కొరడాలతో శిక్షిస్తూ ఉంటారు, దండిస్తూ ఉంటారు, చంపేస్తూ ఉంటారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, దాని అర్థం ఏమిటి అంటే ప్రవక్తలైనటువంటి వారిని ఎందుకు చంపుతూ ఉన్నారు అంటే వారు దేవుని వైపు తిరగడానికి వారి మనసులు ఇష్టము లేవు. వారి మనసులను ఇక్కడ మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ లోకము ఆయనను తెలుసుకోలేదనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో అది చూసాం కదా, నిజమైన వెలుగు ఉన్నది కానీ ఆ వెలుగు లోకములో ఉన్నది. ఆ వెలుగును ఈ ప్రజలు గుర్తించలేని స్థితిలో ఉన్నారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క తాపత్రయం ఏమిటంటే అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి, అందరూ దేవుణ్ణి తెలుసుకుని దేవుని యొక్క రాజ్యములోనికి రావాలి, నరకములోనికి ఏ ఒక్కడు వెళ్ళకూడదు. అసలు నరకం ఎవరి కోసం ఉంచబడిందంటే దేవదూతలు దేవుని మీదకు వ్యతిరేకముగా తిరుగుబాటు చేసినటువంటి దేవదూతల కొరకు నరకం ఏర్పాటు చేయబడింది. కానీ దేవాతి దేవుడు తన ప్రేమను మనకు తెలియచేస్తూ మరి ఒకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ వివాహ విందును గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అనేక మంది రావాలి అని అనేక మందిని చంపినప్పటికీ కూడా దేవుడు తన సువార్తను, తన ప్రేమను ఎప్పుడు ఆపలేదు. తన ప్రేమను కొనసాగిస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీవు నీ కుటుంబ సభ్యులు అందరూ రక్షణ పొందాలి, యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనేక మంది ఈ రీతిగా మరణించినప్పటికీ కూడా దేవుడు ఇప్పుడు కూడా తన దాసులను పంపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా అనేక మంది సేవకులను పంపిస్తూ ఉన్నాడు. ప్రతి పట్టణములోనూ, ప్రతి గ్రామములోనూ, ప్రతి వీధిలోనూ దేవుని యొక్క సంఘాలు, సేవకులు ఉన్నారు. కారణం ఏమిటో తెలుసా? అందరికీ రక్షణ సువార్త అందించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. దేవాతి దేవుడు కూడా ఆలోచించినటువంటి విషయం ఏమిటంటే, యూదయలోను, యెరూషలేములోను, సమస్త దేశములలోను, ప్రపంచమంతా కూడా రక్షణ సువార్త సునాదము ప్రకటించబడాలి, వినిపించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రియమైన వారలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన పునరుద్ధరణై తిరిగి లేచిన తరువాత ఆయన తన శిష్యులకు ఇచ్చినటువంటి గ్రేటెస్ట్ కమాండ్మెంట్ అదేమిటి అంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, రక్షణ సువార్తను ప్రకటించండి. ఇదిగో నేను పునరుద్ధరణై ఉన్నాను, మరణమును గెలిచాను, మృత్యుంజయుడినై ఉన్నాను, కాబట్టి నేను తండ్రి యొద్దకు వెళుతూ ఉన్నాను, కాబట్టి నా దగ్గరకు అనేక మందిని మీరు సిద్ధపరచండి, అనేక మందికి నా యొద్ద స్థలము ఉన్నది, నివాసములు ఉన్నవి అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తూ శిష్యులందరినీ కూడా పంపించాడు. సర్వలోకమునకు వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి, యుగ సమాప్తి వరకు నేను మీకు సదాకాలము మీకు తోడుగా ఉన్నాను అనేటువంటి మాటను దేవాతి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి సేవ చేస్తున్నటువంటి సేవకులమైనటువంటి మనము దేవుడు పిలిచినటువంటి పిలుపునకు తగిన విధేయత చూపిన వారుగా అనేకులను దేవుని రాజ్యములోనికి నడిపించవలసినటువంటి బాధ్యత సేవకులుగా, సంఘముగా, రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉంది. కేవలము సేవకుడు ఒక్కడే ఏమి చేయలేడు, సంఘమంతా కలిపి చేయాలి. చాటించుడి మనుష్య జాతికి యేసునామము, యేసునామమును చాటించాలి. చాటించుడి రక్షణ అవశ్యము, ప్రతి ఒక్కరికి అవశ్యము. కాబట్టి యేసు నామమును మనము ప్రకటించాలి. అయితే అనేక మంది ప్రకటిస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇంకనూ మారుమూల ప్రాంతాల్లో యేసుక్రీస్తు ఎవరో తెలియనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా అంటే ఉన్నారు.
ఇప్పటికీ కూడా ఈ చింతూరు తూర్పుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి చింతూరు అలాంటి మారుమూల అడవి ప్రాంతాల్లో సరైనటువంటి వస్త్రధారణ లేని వారు కూడా ఉన్నారనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అలాంటి వారికి కూడా రక్షణ, ఆయన అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమో త్రోసివేసేవాడు కాడు. అందుకే ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నీ మీ భారం నేను తేలిక చేస్తాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సరే, ఈ రీతిగా జరుగుతున్నటువంటి సందర్భంలో అనేక మందికి వరకు మరలా తన దాసులను పంపించి విందు సిద్ధముగా ఉంది, మీరు ప్రతి పట్టణంలోనికి ప్రతి పల్లెలోనికి అన్ని చోట్లకి వెళ్ళిపోండి, ఎక్కడ కూడా ఏ ఒక్కడూ కూడా ఈ విందును వినలేదు అనేటువంటి మాట రాకుండా అందరినీ పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే ఈ పరిశుద్ధులైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్త ఇరవై రెండవ అధ్యాయములో ఉన్నటువంటి మాటను చూస్తూ ఉంటున్నప్పుడు, అప్పుడు అతడు పెండ్లిని విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడినటువంటి వారు పాత్రులు కారు గనుక రాజు మార్గములకు పోయి మీకు కనబడు వారందరినీ పెండ్లి విందులకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజు మార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తనకు కనబడినటువంటి వారందరినీ కూడా ఆ పెండ్లి విందునకు పోగు చేసి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆ పెండ్లి విశాల నిండిపోయింది అందరికీ కూడా, నీతిమంతులకేమి అనీతిమంతులకేమి, యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి, అందరికీ రక్షణ అవసరము, ప్రతి ఒక్కరికి రక్షణ అవసరము. కాబట్టి రక్షణ అనేది యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి బహుమానము. కాబట్టి ఈ రక్షణ ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే ఈ విందులో పాలు పంపులు పొందుకుంటారు. ఎవరు నీతిమంతులు అంటే ఎవరూ నీతిమంతులు కాదు, అంతటా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతూ ఉన్నాము. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడ్డానికి ఆయన మరి ఒక్కసారి అనేక మందితో తన సేవకుల ద్వారా దాసుల ద్వారా ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మొత్తం మీద ఆ హాలు నిండిపోయినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ చెడ్డవారినేమి మంచివారినేమి తనకు కనబడిన వారందరినీ పోగు చేసిరి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండి ఉండెను. విందుకు వచ్చిన వారితో పెండ్లిశాల నిండి ఉండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రములు ధరించి కొనని ఒకరిని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగో వచ్చితివని అడుగుగా వాడు మౌని అయి ఉండిపోయాడు.
ఏ సమాధానము చెప్పాలో తెలియలేదు. తన నీతియే నన్ను పరలోకానికి తీసుకెళ్ళిపోతుందని చాలామంది మేమే నీతివంతులము, మేమే దేవుని పిల్లలము, మీరు దేవుని పిల్లలు కారు, మీరు పాపులు అనేటువంటి ఆలోచన ఈ లోకములో చాలామందికి ఉంది. మన నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వలె, మసిగుడ్డ వలె ఉన్నది. కాబట్టి రక్షణ అనేది యేసు ఇచ్చు బహుమానము. అతని దగ్గరికి వచ్చాడు, అందరినీ పరామర్శిస్తూ ఉన్నారు. ఒకడు కనిపించాడు, వాడు మురికి వస్త్రాలతో ఉన్నాడు. అంటే రక్షణ లేదు వాడికి, క్రీస్తు రక్తములో కడగబడలేదు. ఎలాగైనా నేను వెళ్ళిపోతాను అనేటువంటి ఆ వెళ్ళిపోయాడే తప్ప సిద్ధపాటు అనేది, రక్షణ అనేది వాడికి లేదు. కాబట్టి అరే అబ్బాయి, my dear friend, నువ్వేంటి ఇలా వచ్చేసావు? నీకు రక్షణ వస్త్రం ఎక్కడ, ఎలా వచ్చావు నువ్వు? నేను అనేక సందర్భాల్లో అనేక మందిని, నా దాసులందరినీ పిలిచి నీకు చెప్పాను కదా, నువ్వు సిద్ధపడకుండా ఇక్కడికి వచ్చేసావేంటి? నీకు ఇక్కడ ఛాన్స్ లేదు, get out from my place, ఈ స్థలము నుండి వెళ్ళిపో అనేటువంటి మాటను అక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈ రక్షణ వస్త్రము ఎలా పొందుకుంటాము? అసలు రక్షణ వస్త్రం అంటే ఏమిటి? దాన్ని ఎవరిస్తారు మనకంటే యేసుక్రీస్తు వారు. ఆయన నీ కొరకు కార్చినటువంటి రక్తములో నిన్ను నువ్వు కడుక్కుంటే ఆ రక్షణ వస్త్రమును నీవు ధరించుకొనగలవు. రక్షణే నీకు వస్త్రము. కాబట్టి ఆ రక్షణ వస్త్రము నీవు లేకుండా పెండ్లి విందులోనికి నీవు వెళ్ళలేవు అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తూ, అరే బాబు, వీడిని కాళ్ళు చేతులు కట్టేసి బయట చీకటి బెలములోనికి పాడేయండి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అక్కడ పాడేయడం కొరక దేవాతి దేవుడు నీకు ఆహ్వానాన్ని ఇచ్చింది. ఆయన పిలిచినప్పుడు ఆయన పిలుపునకు నీవు లోబడకపోతే ఇదే పరిస్థితి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకంటే లోబడిన ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుచూ ఉన్నాను. ఎలా అంటే లోబడిన ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుచూనే ఉన్నాను, కానీ వారు రావట్లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనం మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇక్కడ రక్షణ వస్త్రములను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పదవ వచనములో అంటున్నటువంటి శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్నటువంటి పెండ్లి కుమార్తెగాను, పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి ఆయన పైన పై బట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవా యొక్క యెహోవా నామమును బట్టి మహానందముతో ఆనందిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలా ధరింపచేస్తున్నాడు? పెండ్లి కుమారుడు ఏ రీతికి అయితే పెండ్లి కుమార్తె కొరకు ఎదురు చూస్తూ ఉంటాడో, నీవు నేను కూడా పరలోక రాజ్యములోనికి చేరడానికి ఆ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని ఏ రీతిగా అయితే ఎదుర్కోవడానికి సిద్ధపడుతూ ఉంటుందో, దేవుని బిడ్డలుగా నీవు నేను కూడా సిద్ధపడి ఉండాలనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పౌలు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ, దినములు చెడ్డవి కనుక మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనండి, వెలుగు సంబంధుల వలె ఉండండి, చీకటి సంబంధులు కారు. ఈ లోకములో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఈ మూడికి మీరు దూరముగా ఉండి ఆత్మతో నింపబడాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, we have to filled with the Holy Spirit. రక్షణ పొందిన తరువాత ఆ రక్షణ మనం కొనసాగించుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీవు నేను కూడా ఆత్మ అనుభవంలోనికి, ఆత్మను పొందుకున్నటువంటి అనుభవంలోనికి మనం వెళుతూ ఉంటాము. కాబట్టి ఆ పౌలు అదే అంటే ఆత్మచేత నింపబడాలి, ఆత్మా నడుపు సత్యములోనికి ఇప్పుడే అనేటువంటి పాట పాడుతూ ఉంటాం కదా భక్తులు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆత్మతో నింపబడి మనము భోజనము చేసినను పానము చేసినను దేవుని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి, దేవునికి మహిమకరముగా ఉండాలి, ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయనను స్మరించుకుంటూ ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది, పౌలు యొక్క ఉద్దేశమైనది. కాబట్టి ఆ రీతిగా మనము ఉంటూ ఉన్నప్పుడు పరలోక రాజ్యములోనికి ప్రవేశం మనకు సమృద్ధిగా కలుగుతూ ఉంది. కాబట్టి యేసు ఇచ్చు బహుమానం అనే రక్షణ మనం పొందుకుందాం. హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయం మనం చూస్తూ ఉంటాం కదా, ఎంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము. ఇంత గొప్ప రక్షణ, రెండవ అధ్యాయం మూడవ వచనం, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము. మనం తప్పించుకోవాలి అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి అనుభవంలోనికి నీవు రావాలి. అలాంటి అనుభవంలోనికి నువ్వు వచ్చిన తర్వాత ఆత్మచేత నింపబడాలి. సహవాసములోను ప్రార్థనలోను రొట్టె విరుచుట యందు ఆది అపోస్తలులు ఏ రీతిగా అయితే ఆది సంఘము ఉన్నదో ఇప్పుడు కూడా ఆ రీతిగానే మనం సహవాసములోను ప్రార్థనలోను పరిచర్యలోను రొట్టె విరుచుట యందును కూడా మనము అన్యోన్య సహవాసము కలిగి ఉంటే నిత్యరాజ్యములోనికి ప్రవేశము మనకు ఉంటుంది. అలాంటి రక్షణ వస్త్రములను కలిగి దేవుని విందులో నీవు నేను కూడా పాలు పంపులు పొందుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో దేవా రక్షణ వస్త్రము ఆయన పెండ్లి ఆహ్వానమును గురించి విందుని గురించి నువ్వు తెలియచేసిన విధానాన్ని బట్టి వందనాలు. మేమందరమును కూడా అలాంటి రక్షణ వస్త్రములను కలిగి మీ బిడ్డలుగా వధువు సంఘముగా మేమందరమును సిద్ధపడి నిన్ను ఎదుర్కొనుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందమని, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడైండును గాక. ఆమెన్.